పంచదారతో రహస్యంగా ఇలా చేసి చూడండి. మీరు కోరుకున్న వ్యక్తులు ఖచ్చితంగా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు. ఎందుకంటే పంచదారకు అంతటి శక్తి ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. చాలా వరకు కూడండి మనమంటే ఇష్టపడేవారు మన దగ్గరే ఉండాలి, మన సొంతం అవ్వాలి, అలానే కాకుండా మన మాట వినాలి అని మనం కోరుకుంటూ ఉంటాము. మనం కోరుకున్న వ్యక్తులు ఏంటంటే కనుక మన మాట వినక మనని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం పంచదారతో చేసుకోండి. కానీ ఇతరులకు తెలియకుండా రహస్యంగా చేసుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఎందుకంటే పంచదార తీపి పదార్థం కాబట్టి దానితో చేసే పరిహారం ఎలాంటిదైనా సరే తప్పకుండా ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. పంచదార అనేది అత్యంత శక్తిని కలిగి ఉంటుంది కాబట్టి పంచదారకు ఏంటంటే కనుకనండి చాలా అంటే శక్తి ఉంటుంది. అలానే కాకుండా దాని పరంగా మనం ఏదైనా పరిహారం చేస్తే అది సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే కనుక తప్పకుండా పంచదారతో ఈ విధంగా చేసేసుకోండి. మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా సరే, అంటే మీరు కోరుకున్న వ్యక్తి ఎంతటి వారైనా సరేనండి, తప్పకుండా మీ మాట వింటారు. మీ కాళ్ళ దగ్గరికి రావటం ఖచ్చితంగా ఖాయమంట. ఇంకా అలాగే కాకుండా తిరుగుండదని చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి ఒక వ్యక్తిని చాలా ఇష్టపడుతూ ఉంటాము. ఆ వ్యక్తిని ఏంటంటే ప్రాణం కంటే కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాము. ఆ వ్యక్తి ఏంటంటే కనుక మనని కొద్ది రోజులు అంటే బాగా మనతో ఉంటాడు. అలానే కాకుండా మనతో కొద్ది రోజులు బాగా మాట్లాడిన తర్వాత ఏం చేస్తారంటే ఇంకా వాళ్ళు మనల్ని పట్టించుకోరనమాట. అసలు కూడా వినరు, పట్టించుకోరు, అసలు కూడా ఏంటంటే మన దిక్కే చూడరు, ఇంకా మనం ఎవరమో అన్నట్టుగా వదిలేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళైనా కావచ్చు, లేదంటే ఇంట్లో భార్య పరంగా కావచ్చు, భర్త పరంగా కావచ్చు అండి. కొంతమందిని మనం భార్యాభర్తల్ని చూస్తూ ఉంటాం కదండి. భర్త అసలు భార్యను అసలు పట్టించుకోడే పట్టించుకోడు. అంటే ఉదయం లేస్తే పనికి వెళ్తే ఇంకా పనికి వెళ్ళొచ్చిన తర్వాత ఫోన్లో చూసుకుంటూ అలాగే కూర్చోవటం. ఇంకా భార్య ఉంది ఇంట్లో అంటే ఇంట్లో పిల్లలకు చేసి పెడుతుంది, అలానే కాకుండా భార్యని ప్రేమగా చూసుకోవాలి. అలాగే వచ్చేసి ఏంటంటే భార్య అంటే అడిగింది మనం ఇవ్వాలి అని కొంతమంది భర్తలకైతే అస్సలు ఉండనే ఉండదు. కొంతమంది భార్యలు కూడా అలాగే చేస్తూ ఉంటారు. కాబట్టి భర్త కావచ్చు, భార్య కావచ్చు, మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా పర్వాలేదండి, ఎంతటి వారైనా సరే మీ మాట వినాలి, మీ మాట వినేలాగా మీరు చేసుకోవాలి. అలానే కాకుండా వారు మాకు అనుకూలంగా మారి మా కాళ్ళ దగ్గర ఉండేలాగా, అంటే మరీ అలా అంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, మరి మన కాళ్ళ దగ్గర వచ్చి పడేలాగా కాకుండా వారు మనకు అనుకూలంగా మారటానికి ఖచ్చితంగా ఉపయోగపడే పరిహారం. మీరు ఒక విషయం ఇక్కడ గమనించుకోండి. చాలామంది అనుకోవచ్చు ఇన్ని పరిహారాలు చెబుతారు కదండి, మరి ఏది చేస్తే మాకు అంటే ఫలితాలు వస్తాయంటే అని మీకు సందేహం రావచ్చు. అన్ని పరిహారాలు అందరికీ సిద్ధించవండి. కొన్ని పరిహారాలు మాత్రమే కొందరికి సిద్ధిస్తాయి. కొందరి స్థితిగతి బాగున్నప్పుడు ఏదైనా పరిహారం చేస్తే తొందరగా ఫలితం వస్తుంది. కొంతమంది స్థితిగతి బాగాలేనప్పుడు మనం పరిహారం చేస్తే అది పెద్దగా మనకు అనుకూలించదు. అలానే కాకుండా ఏంటంటే ఇబ్బంది కూడా వస్తూ ఉంటుంది. ఆ పరిహారం ఏంటంటే మనకు పనిచేయదు కదా. అలాంటప్పుడు ఏంటంటేనండి మీరు అంటే ఈ పంచదార పరిహారం అయితే చేసుకోండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అందరిళ్ళలో పంచదార ఉంటుంది కాబట్టి ఇష్టపడ్డ వ్యక్తిని మనం సొంతం చేసుకోవటానికి, ఇష్టపడ్డ వ్యక్తి మన కాళ్ళ దగ్గరికి రావటానికి పంచదార పరిహారం అయితే బాగా పనికొస్తుందని చెప్పుకోవచ్చు. అంటే చీటికి మాటికి గొడవ పడుతూ, చీటికి మాటికి విడిపోవటం, చీటికి మాటికి అంటే కొట్టుకోవటం, తిట్టుకోవటం, పట్టించుకోకపోవటం, అలానే కాకుండా ఏంటంటే ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయకపోవటం, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు ఈజీగా బయటపడవచ్చండి. పంచదారకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. పంచదార ప్రకృతి నుంచి లభిస్తుంది కాబట్టి ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలిగి ఫలితాలను ఇస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా ఆచరించండి. వీడియోని పూర్తిగా చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే కనుకనండి, మీరు అంటే చాలామంది కూడా ఏంటంటే రిలేషన్షిప్ కూడా ఉంటుంది కదండి. ఒక వ్యక్తిని ఏంటంటే ఇష్టపడుతూ ఉంటారు. పెళ్ళైనప్పటికీ కూడా కొంతమంది ఆడవాళ్ళు భర్త అంటే లేకున్నా కొంతమంది రిలేషన్స్లో ఉంటూ ఉంటారు కదండి. అంటే ఒక వ్యక్తిని ఎక్కువగా ఇష్టపడతారు, ఆ వ్యక్తే మాకు కావాలి, ఆ వ్యక్తి మా సొంతం కావాలి అని రకరకాల పరిహారాలు మనం చేస్తూ ఉంటాం, చేయించుకుంటూ ఉంటూ ఉంటాం. అలానే కాకుండా మనం బయటికి వెళ్ళి కూడా డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేస్తాం కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే పెద్దగా ఫలితాలు అనేవి రావు కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. గుర్తుపెట్టండి, ఎవరైనా సరేనండి ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎవ్వరు చేసినా కానీ ఫలితాలు అయితే అంతకంత వస్తాయి. మనకు మంచి ఫలితం అనేది వస్తుంది. కోరుకున్న వ్యక్తి ఎంతటి వారైనా సరే, ఎంత అంటే మమ్మల్ని అంటే మనని చీ కొడుతున్నా సరేనండి, ఆ వ్యక్తి మన సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. మీరేం చేయండి అంటే కనుకనండి, ఈ పరిహారానికి తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసుకున్న ఫలితాలు వస్తాయన్నమాట. మీరు చక్కగా పంచదారని తీసుకోండి. ఒక టీ స్పూన్ అంత పంచదార తీసుకోవాలి, అంతకు మించి ఎక్కువగా అవసరం లేదు మనకు. అలా తీసేసుకుని ఒక తెల్లని కాగితం తీసుకోండి. ఈ పరిహారం చేసేటప్పుడు ఏంటంటే కనుకనండి, తలస్నానం చేసేసి చేసుకోవాలి. నిష్ట నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అలాంటప్పుడు ఏంటంటే ఫలితం తొందరగా మనకు ఇంకా లభిస్తుందన్నమాట. మనం కోరిన వ్యక్తి ఎంతటి వారైనా మన కాళ్ళ దగ్గరికి రావడానికి, మన మాట వినటానికి, మనకు ఎదురు చెప్పకుండా ఉండటానికి, మనని అస్సలు కూడా వదిలిపెట్టి లేకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోవచ్చు. అంటే ఇంకా వారు మనని ఇష్టపడుతూనే ఉంటారన్నమాట. అలా ఏంటంటే ఒక్కసారికి మనకు ఫలితం వస్తుంది. ఎంతటి గొడవలున్నా సరేనండి, ఆ గొడవలన్నీ కూడా తగ్గిపోవటానికి కూడా ఈ పరిహారం పనిచేస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు చెయ్యండి. ఏం చేయండి అంటే కనుక పంచదారను ఒక తెల్లని కాగితం ఉంటుంది కదండి, ఆ తెల్లని కాగితంలో తీసుకునే ముందు ఆ వ్యక్తి పేరు రాసుకోండి. ఇప్పుడు మీరు కోరుకున్న వ్యక్తి పేరు ఏ పేరైనా పర్వాలేదు, లేదంటే కనుక ఆడవారైనా సరే మీరు అంటే కోరుకున్న వ్యక్తి అమ్మాయి పేరు ఉంటుంది కదా, ఆ పేరుని తప్పకుండా మీరు ఇష్టపడ్డ వ్యక్తి పేరు రాయాలి. ఆ తర్వాత అబ్బాయి పేరైనా సరే రాయండి. రాసేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి, పంచదారను ఆ పేపర్లో పోసేయండి. పోసేసిన తర్వాత ఈ పంచదారను ఏంటంటే కనుక పవిత్రంగా భావించుకోండి. ఇలా భావించిన ఈ పంచదారను తీసుకెళ్లి పూజ గదిలో 16 నిమిషాల పాటు వదిలేయాలి. అంటే 16 నిమిషాల పాటు మన ఇష్టదైవం ఎవరైనా పర్వాలేదు, అలాంటి అంటే ఇష్టదైవం ముందు వదిలేయాలి పూజ గదిలో. ఎందుకంటే దేవుడి సన్నిధిలో చేస్తున్నాం, దేవుడి అనుగ్రహంతో చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఫలితం అయితే వచ్చి తీరుతుంది. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, అంటే ఇష్టపడ్డ వ్యక్తులు మన కాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళని అనగదొక్కాలి, అలానే కాకుండా వారికి ఇబ్బందుల్ని క్రియేట్ చేయాలి, ఇలాంటివి అనుకోని మాత్రం చెయ్యకండి. అలా పెద్దగా మీకైతే ఫలితం రాదనమాట. అదే ఒకవేళ మీరు మంచిగా ఆలోచించి పరిహారం అయితే చేసుకోండి, తప్పనిసరిగా మీకు మంచి జరిగి మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. అంత బాగా ఈ పరిహారం మీకు అనుకూలించడానికి అవకాశం ఉంటుంది. అదే మీరు చెడు కోసం ఆలోచించి చేస్తే మాత్రం ఫలితం అయితే రానే రాదు, అది వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే దేవుడి అనుగ్రహంతో చేస్తున్నాం, ప్రకృతి అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. ఎందుకంటే పంచదార ప్రకృతి నుంచే కదండి వస్తుంది. కాబట్టి ఏంటంటే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం కూడా చెబుతుంది. శాస్త్రాల ప్రకారం పంచదార పరిహారం చాలా చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకొని ఉంటుంది. కాబట్టి ఎవరైతే నమ్మకంతో పంచదార పరిహారాన్ని ఆచరిస్తారో వారికి తప్పకుండా మంచి జరుగుతుందన్నమాట. అలానే కాకుండా వారు ఇష్టపడ్డ వ్యక్తి ఎవరైనా సరే, ఎంతటి వాడైనా సరే వారిని అంటే వదిలిపెట్టి ఉండకుండా అస్సలు ఉండలేరండి. అంటే వదలకుండా అస్సలు ఉండలేరు. ఇంకా వారితో చక్కగా ఉండటానికి, భార్యాభర్తలైనా సరే చక్కగా వారి బంధాన్ని బలపరచుకోవటానికి, వారి జీవితంలో కష్టాలనేవి లేకుండా ప్రేమగా ఉండటానికి, ప్రేమగా అంటే కలిసిమెలిసి ఉండగలగటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇష్టమైన వ్యక్తి పేరు ఏంటంటే కనుక చక్కగా ఆ పేపర్ మీద రాయండి. రాసేసి ఏంటంటే మీ సంకల్పం చెప్పుకోండి. పంచదారను ఒక స్పూన్ అంతా పోసేయండి. పోసేసిన తర్వాత ఈ పంచదారను దైవ అనుగ్రహంతో మనము అంటే చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత 16 నిమిషాల పాటు మన ఇష్టదైవ పటం ముందు పెట్టుకొని ఆ తర్వాత దీన్ని తీసేసి ఒక రోజంతా కూడా మనం పడుకుంటాం కదా, పడుకునే దగ్గర దిండు కింద ఎవరికి అంటే సందేహం రాకుండా, మన మీద డౌట్స్ రాకుండా మన దగ్గర పెట్టుకొని పడుకోవాలి. అలా పడుకొని ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఆ పంచదారను అంటే మీరు ఇష్టపడ్డ వ్యక్తులు అంటే చాలామందికి టీ అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి కాఫీ అంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి తీపి పదార్థం అంటే ఇష్టం ఉంటుంది. ఇలా వాళ్ళు ఏదైతే తింటారో అందులో ఈ పంచదారను ఒకటేసారి మొత్తం కలిపి ఇవ్వకుండా కొంచెం అంటే 2 భాగాలుగా చేసుకొని 2 సార్లకు కలిపి పెట్టండి. అలా పెట్టడం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీరే ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోతారు. మన దగ్గర పెట్టుకున్నప్పుడు ఏంటంటే కనుక మనం అంటే మనసులో చెప్పుకుంటాం కదండి, ఆ వ్యక్తి మా మాట వినాలి, మా కాళ్ళ దగ్గరికి రావాలి, మాకు ఎదురు చెప్పకూడదు అనేసి. అప్పుడు ఏంటంటే కనుక ఆ పంచదార మొత్తం కూడా అండి మన యొక్క గ్రహణ అంటే శక్తిని లాగేసుకుంటుంది అనమాట. మనం ఏదైతే అనుకుంటామో దాన్ని గ్రహించుకుంటుంది. అలానే కాకుండా పూజ గదిలో పెట్టుకుంటాం కాబట్టి అది పరమ పవిత్రంగా మారుతుంది. కానీ ఆడవారు ముట్టు అంటూ ఉంటుంది కదండి, అలాంటి సమయాలలో చేయకండి. మగవారు చేయవచ్చు. అలానే కాకుండా ఏంటంటే మనం ఏదైనా సరే అంటే చావులకు ఇలా వెళ్ళొచ్చిన రోజు కూడా ఈ పరిహారం చేసుకోకూడదు. కొంచెం నీట్గా అలానే కాకుండా ఏంటంటే శుభ్రంగా స్నానం కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టలను ధరించుకుని పరిహారం కనుక చేసుకున్నట్టయితే మీకు తప్పకుండా ఫలితం వస్తుంది. మీరు 1కి 2 సార్లు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారనమాట. అంత చక్కగా ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీ భర్త మీ నుంచి దూరంగా ఉంటున్నా, మిమ్మల్ని పట్టించుకోకపోతున్నా, ఇబ్బంది పెడుతున్నా, లేదంటే మీ భార్య అస్సలు కూడా మీ మాట వినదు, మీతో మాట్లాడదు, అసలు కూడా ఎదురు చెప్తూ ఉంటుంది ప్రతి దానికి కూడా అని మీరు బాధపడిపోతున్నా సరేనండి, చెయ్యండి. అలానే ఏంటంటే ఏ వ్యక్తినైనా సరే రిలేషన్లో ఉన్నా, ఇష్టపడుతూ ఉన్నా ఆ వ్యక్తి ఎవరైనా సరే, ఆడ కావచ్చు మగ కావచ్చు, ఎవరైనా సరే ఏంటంటే కనుక చక్కగా మీ మాట వినాలనుకుంటే మాత్రం మీరు ఈ పనినైతే చేయవచ్చు అనమాట. ఇది చాలా చక్కగా ఈజీగా ఉపయోగపడే పరిహారం అండి. అందరికి కూడా అందుబాటులో ఉంటుంది కాబట్టి చేసేయొచ్చు. కానీ తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదండి. ఏ రోజు చేసినా కానీ ఫలితాలు అయితే మనకు వస్తాయి. ఏ రోజు చేసుకున్నా కానీ మనమైతే ఫలితాన్ని పొందగలుగుతాం. మనం ఇష్టపడ్డ వ్యక్తి మన మాట వినేలాగా, మనతో ప్రేమగా ఉండేలాగా, మనమంటే ఇంకా వారు ఇష్టపడేలాగా కూడా చేసుకోవటానికి ఉపయోగపడుతుంది పరిహారం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇదేంటంటే మనకు పురాణ గ్రంథంతో పాటు తంత్రశాస్త్రంలో కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. పంచదార తీపి పదార్థం కాబట్టి తొందరగా ఏంటంటే కనుకనండి ఈ తీపి పదార్థం మనం ఎప్పుడైతే కలిపి పెడతామో వారికి మన మీద ప్రేమానురాగాలతో పాటు ఏంటంటే వారికి మన మీద జాలి, కరుణ ఇలాంటివి కనిపిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే వారి మనసులో ఖచ్చితంగా అండి మేము కూడా వీరిని ఇష్టపడాలి, వీరితో ఉండాలి, వీరికి అనుకూలంగా మారాలి, అంటే మా కోసం ఇంత చేస్తున్నారు కాబట్టి మేము కూడా వీళ్ళతో బాగుండాలి అనే ఆలోచన వారిలో పుడుతుందనమాట. వారికి అలాంటి ఆలోచన వస్తుందని కూడా చెప్పటం జరుగుతుందనమాట. కాబట్టి చెయ్యండి, తప్పకుండా ఫలితం అయితే వస్తుంది, రాకుండా అయితే పోదు. ఒకటేసారి కలిపి పెట్టకండి, 2 సార్లు కలిపి పెట్టుకోండి. కానీ దేవుడి గదిలో పెట్టిన తర్వాత 16 నిమిషాలు వదిలేసిన తర్వాత ఆ పంచదారని తీసుకొని పొట్లం కట్టుకొని మనం పడుకునే దగ్గర మనం దిండు కిందనైనా సరే పెట్టుకోవచ్చు, మన జేబుల్లోనే సరే ఆ పంచదార కింద పడకుండా పెట్టుకొని మనం పడుకొని ఆ తర్వాత లేచిన తర్వాత తెల్లారి చక్కగా, లేదంటే మీరు ఇష్టపడ్డ వ్యక్తి ఎవరైనా సరే మీ దగ్గరికి వచ్చినప్పుడు కావచ్చు, మీ ఇంటికి వచ్చినప్పుడు కావచ్చు, వారికి వారు తినే ఆహారంలో కలిపి పెడితే మాత్రం చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంతటి రిజల్ట్ని మీరు ఎప్పుడు చూస్తుంటారండి, అంత రిజల్ట్ని అయితే మీరు పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చెయ్యండి, ఇతరులతో చెప్పుకోకండి. ఇతరులతో చెప్పుకుంటే ఆ పరిహారాలు పనిచేయవు, అవి పెద్దగా ఫలితాలను అయితే ఇవ్వవన్నమాట. అందుకే ఎవరికి చెప్పకుండా చేసుకుంటే మాత్రమే ఫలితాలు అధికంగా వచ్చి మన జీవితాలు మారి మనకేంటంటే కనుక అదృష్టం ఐశ్వర్యం కూడా కలుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథంతో పాటు తంత్రశాస్త్రంలో కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మీకు మంచి జరగాలి, చాలా అద్భుతమైన ఫలితం రావాలి అని మీరు కోరుకున్నట్టయితే మాత్రం ఎవరికి చెప్పకుండా చేసుకోండి. ఇతరులకు చెప్తే పరిహారాలు పనిచేయవు, ఫలితాలు ఇవ్వవు, మనం చేసిందంతా కూడా వృధాగా పోతుంది. ఎవరికి చెప్పకుండా చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది, ఫలితాన్ని చూస్తాం.